హలో అండి, కలర్ఫుల్గా ములక్కాయలు, గుమ్మడికాయలు, క్యారెట్, సొరకాయ, టమాటో, అరటికాయ, చిలకడ దుంప, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నాను. ఇన్ని కూరగాయలతో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? కేరళ స్పెషల్ డిష్ అవియల్. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో చాలా సింపుల్గా చేసుకునే మెథడ్ చూపించబోతున్నాను. లేదు కుక్కర్లో ఇష్టం లేదు అనుకుంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు, గిన్నెలో కూడా. నేనైతే స్టీల్ కుక్కర్ యూజ్ చేసి కుక్కర్లో ఒకేసారి అన్ని ముక్కలు వేసేసి చాలా తొందరగా అయిపోయేలాగా చేస్తున్నాను. మనం ఇంకా కావాలంటే బీన్స్ వేసుకోవచ్చు, అలాగే మనకి ఇష్టమైన కూరగాయలన్నీ ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చు, ఎక్సెప్ట్ కాకరకాయ. చక్కగా అన్నీ వేసేసుకుని ఉప్పు పసుపు వేసి కొంచెం వాటర్ పోసి కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒకే ఒక విజిల్ రానివ్వాలి. వాటర్ కూడా ఎక్కువ పోసుకోక్కర్లేదు, కొంచెం వాటర్ చాలు. ఇది కుక్కర్ విజిల్ పెట్టేసేసి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈలోగా మనం ఒక మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని కొబ్బరి, అలాగే పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకుని వీటిల్లో కొంచెం ఉప్పు వేసి చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఇష్టమైతే ఇందులో అల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే అల్లం ఏమీ వేయట్లేదు, కొంచెం కమ్మగా ఉంటుంది అని చెప్పి జస్ట్ పచ్చిమిర్చి, జీలకర్ర వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను. వీటిని ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసిన దాన్ని. పచ్చిమిర్చి మన టేస్ట్కి అనుగుణంగా కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. కూరగాయలు ఎన్ని ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది ఇది. అన్ని రకాల కూరగాయలు కూడా చాలా చాలా బాగుంటుంది. విడిగా మనం ఎన్ని కూరగాయలు అయితే తినలేం కదా, కానీ ఈ అవియల్లో స్పెషల్ అదే. ఒక 13 కూరగాయలు అయినా కూడా వేసుకోవచ్చు. 12 రకాలు, 13 రకాలు అలా ఎక్కువ కూరగాయలు తినడం వల్ల వాటిల్లో ఉండే పోషక విలువలన్నీ కూడా మనకి అందుతాయి. రైస్తో తినచ్చు దీన్ని, లేదంటే రోటీస్తో తినచ్చు, ఉత్త కూరను కూడా తినేయచ్చు. ఎందుకంటే దీనిలో పులుపు అలాంటివన్నీ ఎక్కువ వేయరు. ఇది విజిల్ వచ్చింది తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత తీసాను నేను. మళ్ళీ ఒకసారి స్టవ్ అంటించి ఈ కొబ్బరి పేస్ట్ చేసాం కదా మనం, దీన్నంతా దీనిలో వేసేసుకుని ఒకసారి బాగా కలిపి ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి లూజ్గా కావాలా కూర, లేకపోతే కొంచెం డ్రైగా కావాలా అనేది మనం దాన్ని బట్టి చేసుకోవాలి. కొంతమందికి గ్రేవీ లాగా ఇలా లూజ్గా ఉంటే ఇష్టం. అలాంటప్పుడు కొంచెం లూజ్గా ఉండంగానే మనం పెరుగు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు అంత లూజ్ లూజ్గా ఇష్టం లేదు, కొంచెం డ్రైగా కావాలి, కొంచెం గట్టిగా కావాలి కర్రీ అనుకుంటే ఇది మనం ఇంకొంచెం సేపు దగ్గరికి అయిన తర్వాత అప్పుడు స్టవ్ని ఆఫ్ చేయాలి. ఇలా లూజ్గా ఉన్నప్పుడైతే మనం చపాతీకి కానీ రైస్కి కానీ కూడా చాలా బాగుంటుంది. ఇది కేరళ స్టైల్లో అవియల్ అయితే ఖచ్చితంగా వీళ్ళు కొబ్బరి నూనెతో మాత్రమే పోపు వేస్తారు. లేదు మనకి కొబ్బరి నూనె టేస్ట్ వద్దు, నచ్చదు అనుకుంటే నార్మల్గా మనం యూస్ చేసే గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ ఏదైనా ఆయిల్ తోటి పోపు వేసుకోవచ్చు. అవియల్ కరెక్ట్గా అవియల్ అంటే మాత్రం ఖచ్చితంగా కొబ్బరి నూనెతోటే పోపు వేస్తారు. అవియల్ మొత్తం మనం డిష్ అవుట్ చేసేసుకుని ఇలా పైన పోపు వేసుకుని తినేయడమే అనమాట. చక్కగా రైస్ తోటి అన్నిటితోటి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. Very healthy tasty dish avial. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.